శునశ్శేపుడి కథ ప్రస్తుతానికి ఆ విధంగా సుఖాంతమైంది. ఈ సందర్భంలో విశ్వామిత్రుల వారు కాస్త రాజస గుణాలు ఉన్నవారు కాబట్టి నకృతం వచనం రాజ్ఞ కౌశికస్య మహాత్మన, కుశికవంశంలో పుట్టినటువంటి గాది మహారాజు కుమారుడైనటువంటి ఏదైతే విశ్వామిత్ర మహర్షులు వారి యొక్క మాటని రాజుగారు వినకపోవడం వల్ల రోషం దదార తనస రాజోపరి సగాదిజ, గాధిరాజు కుమారుడైన విశ్వామిత్రుల వారికి హరిశ్చంద్రుడి మీద కోపం వచ్చింది. నేను రక్షిస్తానని చెప్పినా, నీ రోగాన్ని నిర్మూలన చేస్తాను, వరుణదేవుడిని ప్రసన్నం చేసుకుంటాను, ఈ పిల్లవాడు విడిచిపెట్టేయి అని ఏదైతే విశ్వామిత్రుల వారు చెప్పారో వారి మాటని ఆదరించకపోవడం వల్ల విశ్వామిత్రుల వారు చాలా కోపం వచ్చింది. కోపం వచ్చి ఏం చేశారంటే, వీడికి తగిన శాస్తి చెయ్యాలి, ఇతనికి నేను సరైనటువంటి శాస్తి చెయ్యాలి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అందరూ వెళ్ళిపోయారు, అంతా సరే బాగానే ఉంది. ఇలా కొంతకాలం తర్వాత ఏకస్మిన్ సమయ రాజా అయారూఢో వనంగత సూకర హంతుకామస్తు మాధ్యాహ్నే కౌశికీతటే. ఒకనొక సందర్భంలో గుర్రాన్ని ఎక్కి హరిశ్చంద్ర మహారాజు అరణ్యాన్ని వేట నిమిత్తంగా వెళ్ళాడు. అది కౌశికీ నదీ తీరం, మధ్యాహ్న సమయం. ఒక అడవి పందినాన్ని వేటాడబోతూ ఉన్నాడు. వేటాడబోతూ ఉండగా వృద్ధ బ్రాహ్మణ వేషేణ విశ్వామిత్రేణ వంచిత, ఈ కౌశికి నీతి తీరంలో మధ్యాహ్నం సమయంలో ఎప్పుడైతే ఒక సూకరాన్ని వేటాడబోతున్నాడు హరిశ్చంద్రుల వారు అక్కడ ఉన్నారో హరిశ్చంద్ర మహారాజు దగ్గరికి వృద్ధ బ్రాహ్మణ వేషేణ విశ్వామిత్రేణ, వృద్ధ బ్రాహ్మణ వేషంతో విశ్వామిత్రుల వారు రావడం జరిగింది. సర్వస్వం ప్రార్థితంతసి గృహీతం రాజ్యమద్భుతం. ఆ కౌశిక నదీ తీరంలో హరిశ్చంద్ర మహారాజుని నీ యావద్రాజ్యం సర్వస్వం, నీ మొత్తం నీ రాజ్యం, నీ రాజ్యంలో ఉన్న ధనం, నీ సంపత్తు అంతా కూడా నాకు నువ్వు దానం చెయ్యాలి అని సర్వస్వం ప్రార్థిత దస్య గృహీతం రాజ్యం అద్భుతం. ఆ రకంగా ప్రార్థించి హరిశ్చంద్ర యావత్ రాజ్యాన్ని కూడా విశ్వామిత్రుల వారు స్వాధీనం చేసుకున్నారు. ఇదండి ఇక్కడ కారణం. అంటే శునశ్శేపుడు రక్షించే సమయంలో విశ్వామిత్రుల వారు మాటను ధిక్కారం చేసినందుకు కోపం వచ్చినటువంటి విశ్వామిత్రుల వారు హరిశ్చంద్రుణ్ణి వంచించడం కోసం వృద్ధ బ్రాహ్మణ వేషం రూపంలో వచ్చి వస్తు కనక సర్వవిధ ఐశ్వర్యంతో ఉండేటువంటి చతురంగబల సమేతమైనటువంటి రాజసింహాసనంతో సహా ఉన్న నీ యావద్ రాజ్యం నాకు దానం చెయ్యి, నీ సర్వస్వాన్ని నాకు దానం చెయ్యి అని దానంగా తీసుకున్నారు. ఇది తీసుకోవడానికి కారణం. పీడితోసో హరిశ్చంద్ర యజమానో యజమానో భృతో యతో భృశం. అంటే ఆ రకంగా పీడితోసో హరిశ్చంద్ర, ఈ యజమానైన హరిశ్చంద్రుడు ఈ విధంగా విశ్వామిత్రుడి చేత బాధింపబడ్డారు. వశిష్ఠ కౌశికం ప్రాహ వనే ప్రాప్తం ఎదురుచ్చయ. ఇదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ చాలా పెద్ద ఉపాఖ్యానం. ఆ తర్వాత ఏమైంది ఏమిటి ఇవన్నీ తర్వాత విషయాలు. అలా ఒకనొక సందర్భంలో వశిష్ఠుల వారు అరణ్యానికి రావడం జరిగింది. అక్కడ విశ్వామిత్రుల వారు చూశారు. విశ్వామిత్రుల మహర్షితో వశిష్ఠుల వారు ఇలా అన్నారు, ఏమని? క్షత్రియాదుల దుర్బుద్ధే వృథా బ్రాహ్మణ వేషభృతు భగధర్మ వృథా కిం త్వం గర్వం వహసి దాంబిక. అక్కడ ఎంత మాట అన్నారు? క్షత్రియాధమ దుర్బుద్ధి, ఎవరు క్షత్రియులు అధముడుగా ఉన్నావు, దుర్బుద్ధితో ఉన్నావు. వృథా బ్రాహ్మణ వేషభృతు, నువ్వు వృధాగా బ్రాహ్మణ వేషాన్ని ధరించావు. ఎంత బ్రహ్మర్షి అయినా విశ్వామిత్ర మహర్షుల వారు క్షత్రియుడే. నువ్వు క్షత్రియుడివై క్షత్రియ అధములాగా బ్రాహ్మణ వేషాన్ని ధరించి భగధర్మ వృథా కింత్వం గర్వం వహసి దాంబిక. కాబట్టి ఎలాగైతే కొంగ వంచనతో ఎలాగైతే ఉంటుందో ఆ కొంగ ధర్మాన్ని ఆచరించి నువ్వు గర్వంతో దాంభికుడవై గర్వంతో నువ్వు చాలా హరిశ్చంద్రుడిని మోసం చేశావు. అందువల్ల తస్మాత్వయ నృపస్థ యజమానో మమాప్యసౌ, అంటే నృప యజమాన మమాప్యసౌ, నా యజమానైన హరిశ్చంద్రుణ్ణి నన్ను కూడా నువ్వు ఆ విధంగా అపరాధం వినా జాల్మ గమిత దుఃఖమద్భుతం. ఏ అపరాధం చేయనటువంటి హరిశ్చంద్రుణ్ణి నువ్వు చాలా దుఃఖాన్ని కలగజేశావు కాబట్టి తద్వారా నా శిష్యుడైనటువంటి హరిశ్చంద్రుడు చాలా బాధ, నాకు బాధ కలిగింది కాబట్టి బకధ్యానపరో యస్మాత్ తస్మాత్ త్వం బకో భవ, నువ్వు కొంగలా జపం చేస్తున్నావు తప్ప నీకు వంచన బుద్ధి తప్ప సరైన బుద్ధి లేదు కాబట్టి నువ్వు బకో భవ, నువ్వు కొంగగా మారిపో అని శపించడం జరిగింది. ఈ కారణంగా వశిష్ఠుల వారి శాపం చేత తన శిష్యుడైనట్టు హరిశ్చంద్రుణ్ణి బాధించడం వల్ల కోపం వచ్చినట్టు బాధ కలిగిన వశిష్ఠుల వారు వెంటనే ఏం చేశారయ్యా అంటే విశ్వామిత్రుల వారిని దొంగ జపం చేసేది కొంగ కాబట్టి కొంగలాగా నువ్వు వంచనా బుద్ధితో నువ్వు మోసం చేశావు కాబట్టి నువ్వు ఆ విధంగా కొంగ జన్మ ఎత్తు కొంగ అని ఆయన చెప్పి ఇది చెప్తా వశిష్ఠని కౌశిక ప్రాతమ్మున. ఈ రకంగా వశిష్ఠుల వారు చెప్పించడం జరిగింది. శాపగ్రస్తమైనటువంటి విశ్వామిత్రుల వారు కూడా త్వమి ఆడీర్భవ ఆయుష్మన్ బకోహం యావదేవహి, అటు నువ్వు కూడా బాతులా మారిపో, ఎందుకంటే బెక బెక బెకమని నువ్వు కూడా కదలకుండా అక్కడ నుంచుని నీ శిష్యుడు తప్పు చేస్తున్నా కూడా వాడు అధర్మంగా ఉన్నా కూడా ఏమిటి అలా చేయొద్దు అని అనలేక నువ్వు బెక బెకమని కప్ప ఆ బాతులా కదలడాడు కూర్చున్నావు కాబట్టి నువ్వు బాతులా మారిపో. నువ్వేమో స్థిరంగా ఉన్నావు బాతులాగా, నువ్వు బాతుగా మారు, నేను ఎంతవరకు కొంగగా ఉంటాను నువ్వంతవరకు బాతులాగా ఉంటావు అని పరస్పరం శపించుకున్నారు నాయన జనమేజయ. వాళ్ళిద్దరి శాపాలే కారణం ఇది. వ్యాసవాచ ఏవం పరస్పరం తత్వా శాపాతో క్రోధ పీడితో. వీళ్ళిద్దరూ మహనీయులు, బ్రహ్మర్షులు, పవిత్రమైన నదీ తీరాల్లో నివసిస్తున్న వాళ్ళు. ఎక్కడైనా కోపతాపాలు వదిలిపెట్టారా? లేదు. కానీ క్రోధపీడితులు ఇద్దరూ పరస్పరం అలా శపించుకున్నారు. అండదో తరసా జాతో సరసి ఆడీబకో ముని. కాబట్టి వీళ్ళు అండజంగా ఆ సరస్సులోనే ఒకడు బాతుగాను ఒకడు కొంగగాను ఆవిర్భావం చెందడం జరిగింది. ఏతస్మిన్ పాదపేనీయడం కృత్వాసో బకరూప. ఆడు అక్కడే దగ్గరలోనో చెట్టు త్వరలో కొంగగా ఉన్నటువంటి విశ్వామిత్రులు నివసిస్తూ ఉన్నారు. విశ్వామిత్ర తత్ర దివ్య సరసే మానసే, విశ్వామిత్ర దివ్యమైనటువంటి ఆ మానస సరోవరం దగ్గర ఉన్నారు. అన్యస్మిన్ పాదపే కృత వశిష్ఠో నీడముత్తమం. మరొక చెట్టులో ఆయన కూడా ఆశ్రయాన్ని ఏర్పాటు చేసుకుని వశిష్ఠుల వారు కూడా బాతులు అక్కడే ఉంటూ ఉన్నారు. ఆడి రూపధర ధర తస్తు అన్యోన్యం దశతత్పరో. ఇద్దరు మళ్ళీ ఒక చోటే ఉన్నారు. ఇద్దరు మానస సరోవరంలో ఒక ఆయన ఒక చెట్టు త్వరలో ఉన్నాడు, ఇంకొక ఆయన ఇంకో చెట్టు త్వరలో ఉన్నారు. పొద్దున లేవడం, ఆ బద్ధ శత్రువుల ఇద్దరు ఒకళ్ళు కోపంగా చూసుకోవడం, ఇలా దినదిన వాడు కోపం పెరుగుతూ ఉంది. దినే దినే తౌ సంగ్రామం చకృతో క్రోధ సంహితో. ఇలా ఒకళ్ళు అలా అలా కోపం పెరిగి చివరికి రోజు రోజు వాళ్ళు యుద్ధం ప్రారంభించారు. దుఃఖదం సర్వలోకానాం క్రందమానోభవ వృషం. ఆ రకమైన సర్వలోకాలకి దుఃఖం కలిగించే విధంగా ఉభయులు కూడా యుద్ధం చేస్తూ ఉన్నారు. దుఃఖదం చుంచుపక్ష ప్రహారయిస్తూ నఖాఘాతై పరస్పరం, ముక్కులతో పట్టుకోవడం, గోళ్లతో గిల్లుకోవడం, ఇట్లా భయంకర యుద్ధం జరిగింది నాయన. ఆ డీపక రూపధారులైనటువంటి విశ్వామిత్ర వశిష్ఠులు ఉభయులు కూడా జగ్నతు రుద్రక్లంతో పుష్పవంతాభివ కింసుకౌ. అటు వాడు అలా కొట్టుకుంటుంటే ఒళ్ళంతా కూడా రక్తసిక్తమైపోయింది. ఎర్రటి పుష్పాలతో ఉండే మోదుగు చెట్లులా తయారయ్యారు. ఏవం బహూని వర్షాణి పక్షిరూపోధరో, ఇలా అనేక సంవత్సరాల వాళ్ళు ఆ పక్షి రూపాలను ధరించి ఉన్నారు. శతరుద్ర మహారాజా శాపభాషేన యంత్రితో, ఆ రకంగా శాపం చేత వాళ్ళంతా కూడా ఆ విధమైన రూపాన్ని పొందారు. రాజోవాచ, ఇది విన్న తర్వాత మళ్ళా జనమేజుల వారు ప్రశ్న వేస్తున్నారు. ఏమని? కథం ముక్తో మునిశ్రేష్ఠో శాపాత్ వశిష్ఠ కౌశికౌ తం తం తన్మాచక్ష్వ విప్రశే పరం కౌతూహలం మిమే. ఈ రకంగా శాపగ్రస్తులైనటువంటి వశిష్ఠ విశ్వామిత్రులు ఎప్పుడు శాప విమోచనం అయ్యింది, ఎప్పుడు వాళ్ళు మళ్ళా తమ తమ సుస్వరూపాలను ధరించారు, అవన్నీ కూడా నాకు వివరంగా చెప్పండి అని మళ్ళా అడిగాడు. వ్యాసువాచ, దాని వ్యాసుల వారు సమాధానం చెప్పి, యుజ్యమానో ఉభౌ దృష్ట్వా బ్రహ్మాలోక పితామహ. ఎప్పుడు ఇలా నిష్కారణంగా కొట్టుకుంటున్నారు, కోపోద్రిక్తులేరు, పరస్పర వైరం పెంచుకున్నారు, లోకాల్ని యావత్ లోకాల్ని దుఃఖింపచేస్తున్నారు, వీళ్ళ యుద్ధానికి లోకాలన్నీ కూడా చాలా భయభ్రాంతి గడగడా ఉణికిపోతున్నాయి. ఈ పరిస్థితుల్లో సత్యలోకవాసి అయినటువంటి చతుర్ముఖ బ్రహ్మ, సృష్టికర్త అయిన బ్రహ్మ వీళ్ళు యుద్ధం చేస్తున్న ప్రాంతాన్ని రావడం జరిగింది. తత్ర జగా ముని ముని తత్ర ఆజగా అనిషమై వృత సర్వై దయాపరై. ఆ రకంగా సమస్తమైనటువంటి దయామయులతో అనేక మంది దేవతలతో కలిసి బ్రహ్మదేవుడు అక్కడ రావడం జరిగింది. తౌ ఆశ్వాస్య జగత్కర్త యుద్ధత వినివార్య చ. ఇద్దరికీ కూడా కొంచెం శాంతం చెప్పి ఇద్దరిని కూడా యుద్ధం నుంచి విరమింప చేశారు. శాపం సమ్మోచయామ తయోక్షిప్తం పరస్పరం. ఆ ఇద్దరు శాపాన్ని కూడా ఉపసంహారం చేసుకోమన్నారు. ఇద్దరు ఉపసంహారం చేసుకున్నారు. తతో జగ్గుసురా సర్వే స్వాని దిష్ట్యాన్ని తద్బభూవు. బ్రహ్మగారి ఆజ్ఞ ప్రకారంగా ఆయన శాపాన్ని ఈయన, ఈయన శాపాన్ని ఆయన విమోచనం చేసుకున్నారు. మళ్ళా పూర్వస్థితిని పొందారు విశిష్ట విశ్వామిత్రులు. ఈ రకంగా బ్రహ్మగారి ఆజ్ఞ ప్రకారంగా జరిగి దేవతలంతా కూడా మళ్ళా సంతోషించి తమ తమ లోకాలకు వెళ్ళిపోయారు. నాయన సత్యలోకం జగామాసు హంసారూఢ ప్రతాపవాన్. అత్యంత ప్రతాపవంతుడైన బ్రహ్మదేవుడు సత్యలోకానికి వెళ్ళిపోయారు. విశ్వామిత్రో అగాత్తూర్ణం వశిష్ఠ స్వాశ్రమం గతః. విశ్వామిత్రుడు తన ఆశ్రమానికి వెళ్ళిపోయారు. అలాగే వశిష్ఠులు తమ ఆశ్రమానికి వెళ్ళిపోయారు. మితస్నేహం తతఃకృత్వా ప్రాజాపత్యుపదేశతః. బ్రహ్మగారు ఉపదేశం ప్రకారం నాయన మిత్రులుగా ఉండండి, కొట్టుకోకండి, మీరంతా లోక క్షయాన్ని చేయొద్దు, లోకాన్ని క్షేమం చేయండి అని చెప్పి బ్రహ్మగారు ఉపదేశం చేశారు. ఆ రోజు నుంచి ఉభయులు కూడా చాలా స్నేహంగా ఉంటున్నారు విశ్వామిత్ర వశిష్ఠాదులు.
ఇలా ఉన్న వీళ్ళు మైత్రావరుని నాప్యేవం కృతం యుద్ధం అకారణం. ఈ రకంగా మైత్రావరుణుడైనటువంటి వశిష్ఠుల వారి చేత అకారణంగా యుద్ధం విశ్వామిత్రుడు చేయడం జరిగింది. కౌశికేన సమం భూప దుఃఖదంచ పరస్పరం. కాబట్టి కౌశికేన సమం, కౌశికుడితో సర్వలు దుఃఖదం చ పరస్పరం, పరస్పరం హే భూప ఓ జనమేజయ, కౌశికుడితో పరస్పరం దుఃఖదాయకమైనటువంటి యుద్ధం అక్కడ ఆ విధంగా జరిగింది. కోనా మానవోలోకే దేవోవా దానవోపి. నాయన జనమేజ ఒక మాట విను, భూలోకంలో పుట్టినటువంటి మానవుడు కావచ్చు, దేవతలు కావచ్చు, దానవులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అహంకార జయం కృత్వా సర్వదా సుఖభాగ్ భవేత్. ఎవరైనా సరే ముందు అహంకారాన్ని జయిస్తే వాళ్ళంతా సుఖాన్ని పొందుతారు. చాలా గొప్ప మాట అండి. నేను నేనే అనే అహంకారాన్ని ఎవరైతే జయిస్తారో వాడికి మాత్రమే సుఖం తప్ప నేను నాదే నేనే నాకే అనే అహంకారం ఉన్నవాడు ఎప్పుడూ కూడా ఏ సుఖాన్ని ఏ ఆనందాన్ని పొందలేడని వాడు దేవుడు కావచ్చు, దానవులు కావచ్చు, మానవులు కావచ్చు, ఎవరైనా సరే ముందు అహంకారాన్ని జయించాలి. అహంకారం జయిస్తే సుఖభాగ్ భవేత్. తస్మాత్ రాజన్ చిత్తశుద్ధి మహతామపి దుర్లభ. దీన్ని బట్టి జనమేజ ఏం తెలుస్తుంది? గొప్పవాళ్ళకు కూడా చిత్తశుద్ధి దుర్లభము, అంత సులభంగా లభించేది కాదు. ఎందుకంటే అహంకారం మన తెలియకుండానే ప్రతి ఒక్కళ్ళ దేహంలో ఉంటుంది కాబట్టి అది చేయవలసిన పని చేస్తూ ఉంటుంది. యత్నేన సాధనీయాస తద్విహీనం నిరర్థకం. ఎప్పుడు చిత్తశుద్ధి అనేది నిరంతర ప్రయత్నంతో సాధించుకోవాలి. ఆ చిత్తశుద్ధి లేనటువంటి ఏ పని చేసినా నిరర్థకము, నిష్ప్రయోజనము. తీర్థం, దానం, తపః, సత్యం, యత్కించిత్ ధర్మ సాధనం. ధర్మ సాధనాలు ఏమిటి? తీర్థక్షేత్రాలకు వెళ్ళడం, దాన ధర్మాలు చేయడం, తపస్సు చేయడం, నిజం మాట్లాడడం. ఈ యావత్తు ధర్మ సాధన వీటికి ముఖ్యమైనటువంటి సాధన ఏమిటి? చిత్తశుద్ధి. చిత్తశుద్ధి ఉన్నప్పుడు ఆ తీర్థం ఫలిస్తుంది, చిత్తశుద్ధి ఉన్నప్పుడు ఆ దానం ఫలిస్తుంది, చిత్తశుద్ధి ఉన్నప్పుడు ఆ తపస్సు ఫలిస్తుంది, చిత్తశుద్ధి ఉన్నప్పుడు ఆ సత్యం ఫలిస్తుంది. శ్రద్ధా త్రివిధా ప్రోక్త సాత్వికి రాజసీ తథా తామసి సర్వదేహేషు సర్వదేహేషు దేహినాం ధర్మకర్మసు. కాబట్టి తప్ప భగవద్గీతలో చెప్పినట్టుగా శ్రద్ధ మూడు రకాలుగా ఉంటుంది, సాత్వికి, రాజసి, తామసి అని. సర్వదేహేషు దేహినాం ధర్మకర్మసు. ధర్మకర్మల్లో ప్రతి దేహం కల ప్రతి దేహిలోనూ ఈ మూడు రకాలైన శ్రద్ధలు ఉంటాయి. సాత్వికి దుర్లభాలోకే, ఎప్పుడు సాత్విక శ్రద్ధ చాలా దుర్లభం, నిష్కామంగా చేయాలి.
ఫలాపేక్ష లేకుండా చెయ్యాలి. ఇహ పరత్ర ఫలభోగ విరాగ, ఇహలోకంలో కావచ్చు పరలోకంలో కావచ్చు, ఫలం మీద వైరాగ్యంతో కర్మలు చేయడం అనేటువంటిది చాలా దుర్లభం. యథోక్త ఫలదా తదా తదర్థ ఫలదా ప్రోక్త రాయసి విధి సంయుత. రాయసం చేసే పనులు సాత్విక శ్రద్ధ కంటే తక్కువ సగం ఫలాన్ని ఇస్తాయి. ఎందుకంటే కోరికలతో చేస్తున్నాడుగా ఆ లోకానికి వెళతాడు. తామసి అఫలారాజన్ నతి కీర్తికరీపున. తామస శ్రద్ధతో చేసేటువంటి ఏ పనైనా సరే ప్రయోజనం ఇవ్వదు, పైపెచ్చు దుఃఖాన్ని కలగ చేస్తుంది. కామక్రోధావిభూతానాం జనానాం నృపసత్తమ. వాడు కామక్రోధావిభూతులైన మానవులకి తామసమైన శ్రద్ధ ఉంటుంది కాబట్టి ఈ తామస శ్రద్ధతో మన క్షేత్రాలకు వెళ్ళినా, ఈ తామస శ్రద్ధతో మనం తపస్సు చేసినా, ఈ తామస శ్రద్ధతో మనం దానం చేసినా, ఈ తామస శ్రద్ధ మనం సత్యం మాట్లాడుతున్నాం అనుకుంటున్నా, ఇవన్నీ నిష్ప్రయోజనాలు, ఏ ఫలము ఇవ్వదు. అందువల్ల సాత్వికమైన శ్రద్ధని పెంపొందించుకోవాలి. తద్వారా చిత్తశుద్ధి, తద్వారా జ్ఞానం, తద్వారా మోక్షం. వాసనారహితం కృత్వా తచ్చిత్తం శ్రవణాదీన. కాబట్టి ఆ విధమైనటువంటి సాత్వికమైన శ్రద్ధని పొంది చిత్తశుద్ధి చేసుకోవాలంటే శ్రవణాదీన మహనీయులు ఎవరైతే ఉంటారో మహానుభావులు వాళ్ళ ద్వారా అనేకమైన వేద వేదాంగ విషయాలన్నీ కూడా శ్రవణం చేసి, శ్రవణం ద్వారా ఏం చేయాలంటే వాసనారహితం అంటే ఈ చిత్తానికి ఏ విధమైనటువంటి కామ క్రోధ లోభ మోహ మదమత్సర షడ్వర్గాలు లేకుండా దాన్ని దూరం చేసుకోవాలి. ఆ దూరం చేసుకుని ఆ శ్రవణం వల్లే దూరం అవుతుంది. అలా శ్రవణం ద్వారా దూరం చేసిన చిత్తం ఏదైతే మనసు ఏదైతే ఉంటుందో తీర్థాయుషమసే నిత్యం దేవీ పూజన తత్పరః. ఈ రకంగా ఆ శ్రవణాదుల ద్వారా సంస్కృతమైనటువంటి మనస్సు కలిగినటువంటి వాడు తీర్థక్షేత్రాల్లో ఉండి ఆ క్షేత్రాది దేవతని సర్వకాల సర్వావస్థల యందు పూజ చేస్తూ ఆరాధన చేస్తూ దేవి నామాన్ని వచ్చేస గృణంతస్య గుణాన్ స్తువన్, ఆ పరదేవత యొక్క నామాల్ని అనుష్ఠానం చేస్తూ పరదేవత గుణగణాలను ఇప్పుడు కీర్తిస్తూ ధ్యాయంతస్య పదాంబోజం కలిదోష భయార్జిత. అక్కడ కలిదోష నుంచి భయపడిన ప్రతి మానవుడు కూడా సర్వకాల సర్వావస్థ అమ్మవారి పాదపద్మాన్ని, ఆ క్షేత్రపాలకుడు యొక్క క్షేత్రదేవత యొక్క పాదపద్మాన్ని ఆశ్రయించి ఈ కలిబాధ నుంచి బయటపడాలి. ఏ వంతు కురమతస్తస్య నకదాచిత్ కలేర్ భయం. ఎవరైతే సర్వకాల సర్వావస్థల యందు భగవన్నామాన్ని స్మరణం చేస్తూ ఉంటారో, భగవన్నామాన్ని వింటూ ఉంటారో, భగవన్నామాన్ని మననం చేస్తూ ఉంటారో వాళ్ళకి కలి భయం ఉండదు. అనాయాసేన సంసార ముచ్యతే పాతకీ జనః. వాడు పాపాత్ముడైనప్పటికీ కూడా వాడు పరదేవతా అనుగ్రహం చేత, పరదేవతా నామస్మరణం చేత వాడు సునాయాసంగా ఈ సంసార బంధాన్ని విముక్తిని పొందుతాడు నాయన. వాడు చిత్తశుద్ధి అనేది శ్రవణాదుల ద్వారా ఏర్పడుతుంది. ఆ శ్రవణాదుల ద్వారా ఏర్పడినటువంటి చిత్తశుద్ధి ద్వారా క్షేత్రాల్లో ఉండి ఆయా క్షేత్ర దేవతల యొక్క పాదాల్ని ఆరాధన చేస్తూ, మననం చేస్తూ, స్మరణం చేస్తూ ఇతోధికమైన సుఖాన్ని పొంది సంసార బంధ విముక్తిని పొందాలి. ఇది అభ్యాసం చేత, నిరంతర శ్రవణం చేత సాధ్యమవుతుంది తప్ప తామసమైనటువంటి శ్రద్ధతో ఎప్పుడు ఎక్కడికి వెళ్ళకూడదు. ఇది శ్రీమద్దేవి భాగవతే మహాపురాణే అష్టాదశసాహస్ర్యాం సంహితాయాం షష్ఠస్కంధే ఆడీబకయుద్ధ వర్ణన సహితం దేవీ మహాత్మ్య వర్ణన నామ త్రయోదశోధ్యాయ. అథ చతుర్దశోధ్యాయ. ఇప్పుడు 14వ అధ్యాయం చెప్తున్నా. ఇంతకు ముందు మీకు ఒక మాట చెప్తూ ఉంటాను ఎప్పుడు. తర్వాత అధ్యాయం ప్రారంభించే ముందు ముందు అధ్యాయం దానికి సంబంధించిన ఒక మాట ఉంటుంది అని. ఏం చెప్పారు ఇందాక? మైత్రావర్ణినాప్యేవ మైత్రా వరుణినా అన్నారు. అంటే మైత్రావరుణి, మైత్రావరుణిన అంటే మిత్రావరుణులు అనేటువంటి ఋషులు, మిత్రావరుణులైన ఋషులు, వాళ్ళ కలిగినటువంటి పిల్లవాళ్ళు మైత్రావరుణ. ఈ మైత్రావరుణి, ఆ మైత్రావరుణుల చేత వాళ్ళలో ఒకడైనటువంటి మైత్రావరుణుడు వశిష్ఠుల వారు ఆ మైత్రావరుణుడితో కూడా ఆయన యుద్ధం చేశాడు అని ఇక్కడ మైత్రావరుణి అనే పదం వాడారు. ఇప్పుడు వెంటనే జనమేజుల వారు అడుగుతున్నారు, జనమేజ మైత్రావరుని యచ్చోక్తం నామ తస్య మునే కథం. అదేంటండి వశిష్ఠులు, వశిష్ఠుడు కదా పేరు, బ్రహ్మమానస పుత్రుడు వశిష్ఠుల వారికి మైత్రావరుణి అన్నారు, ఆ పేరు ఎలా వచ్చింది ఆయనకి? వశిష్ఠస్య మహాభాగ బ్రహ్మణ తనుజస్య, ఆయన బ్రహ్మమానస పుత్రుడు కదా, బ్రహ్మమానస పుత్రుడైనట్టు వశిష్ఠుల వారికి మైత్రావరుణి అనే పేరు ఎక్కడి నుంచి వచ్చింది? అలా రావడానికి గల కారణం ఏమిటి? కిమసో కర్మతో నామ ప్రాప్తవాన్ గుణతస్తథ. ఆయనైనా కర్మ చేయడం వల్ల మైత్రావరుణి అని పేరు వచ్చిందా, లేదా జన్మతః వచ్చిందా, గుణంతః వచ్చిందా? బ్రూహమే వదతాం శ్రేష్ఠ కారణంతస్య నామజం. కాబట్టి ఒకసారి ఆ విధ మైత్రావరుణి అనే పేరు వశిష్ఠుల ఎందుకు వచ్చిందో చెప్పండి, విందామని కోరికగా ఉంది, నన్ను అనుగ్రహించండి అని ఎప్పుడైతే జనమేజులు వారు అడిగారో ఆ మాట విన్న వెంటనే వశిష్ఠుల వారు దానికి వ్యాసుల వారు జనమేజ సమాధానం చెప్తున్నారు. ఆ సమాధానం ఏమిటయ్యా అంటే, వ్యాసువాచ నిబోధ నృపతి శ్రేష్ఠ వశిష్ఠో బ్రహ్మణస్సుత. నాయన నువ్వు అన్నట్టుగా వశిష్ఠుల వారు బ్రహ్మమానస పుత్రుడే.
ఆయన పేరు వశిష్ఠుడే. కానీ నిమిషాపా తనుం త్యక్త్వా పునర్జాత మహాద్యుతి. సూర్యవంశరాజు అయినటువంటి ఏ నిమిచక్రవర్తి ఉన్నాడో నిమిచక్రవర్తి శాపం వల్ల ఆయన శరీరం పడిపోతుంది. అలా శరీరం పడిపోయిన వశిష్ఠుడు మళ్ళా ఆయన జన్మెత్తడం జరుగుతుంది. ఆ జన్మలో మిత్రావరుణయో యస్మాత్ తస్మాత్ తన్నామ విస్తృతం. మిత్రావరుణులు అనేటువంటి ఆ ఋషిఆశ్రమంలో వశిష్ఠుల వారు ఆవిర్భావం చెందడం చేత నిమిష చక్రవర్తి శాపం ముందు వశిష్ఠుడు, నిమిష చక్రవర్తి శాపం తర్వాత మైత్రావరుణి అని ఆయన్నే పిలుస్తూ ఉంటారు. మిత్రావరుణ అనేటువంటి ఆశ్రమంలో పుట్టడం వల్ల మిత్రావరుణి ఇత్యస్మిన్ లోకే సర్వత్ర పార్థివ. ఆ తర్వాత లోకాలంతా కూడా మిత్రావరుణి మిత్రావరుణి అని ఆయన జన్మ వల్ల వచ్చిన పేరు అది. ఆయన ఎక్కడ జన్మెత్తారో ఆ జన్మలో వచ్చిన పేరు. అంటే ఏం చేస్తాడు, మనమైతే నిద్రపోతాం, చాలా బాగుందండి సరే ఆపేయండి అంటాడు. జనమేజయుడు ఏమన్నాడు, అయ్యా నిమి చక్రవర్తి ఎందుకు వశిష్ఠులు వారు శపించాల్సి వచ్చింది, ఎందుకు ఈయన మిత్రావరుణ ఆశ్రమంలో ఎందుకు పుట్టారు, ఎందుకు మైత్రావరుణుడు అయ్యాడు, ఇక్కడ ఏం జరిగింది, ఆ కథంతా వివరంగా చెప్పండి. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ నిమి చక్రవర్తి కథతో పాటు మిగతా అన్ని వస్తాయి. దీన్ని రేపు చూద్దాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతా న్యాయేన మార్గేణ మహిమహింసా గోబ్రాహ్మణేభ్య సోమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్ష పర్జన్యః పృథివీ సస్యాన్ని దేశోయం క్షోభరహితః బ్రాహ్మణాభ్య అపరా సహస్రాణి క్రియంతాన్ని నిశమయ దాసోమితి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర పరమేశ్వరి. అపుత్రా పుత్రిణ సంతు పుత్రిణ సంతు పౌత్రిణ అర్ధనాత్మ జీవంతు శరదాం శతం. ఓం స్వస్తి. ఏతత్సర్వం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి సౌభాగ్యవిద్యేశ్వరి మహాచరణారవిందయోః సమర్పయామి. ఓం తత్సతు.